ఉపయోగకరమైన సమాచారాన్ని కనుగొనడానికి నేను సెర్చ్ రిజల్ట్స్ని ఎలా చూడాలి? ఇంటర్నెట్లో మీకు మరియు మీ కుటుంబానికి సహాయపడే సమాచారం వీడియోస్, ఇమేజెస్ మరియు రచనలతో నిండి ఉంటుంది. మీకు కావలసిన దాన్ని మీరు వెతకాలి. మీరు దీన్ని గూగుల్ని ఉపయోగించి చేయవచ్చు. ఉదాహరణకి, నేను చాలా కాలంగా ఎంబ్రాయిడరీ నేర్చుకోవాలనుకుంటున్నాను, కానీ నాకు నేర్పించడానికి ఎవరూ లేరు. కాబట్టి నేను ఇంటర్నెట్లో సెర్చ్ చేశాను మరియు దీన్ని ఎలా చేయాలో నాకు చూపించే అనేక వీడియోస్ని కనుగొన్నాను. ఇప్పుడు నేను నా ఇంటి నుండి చిన్న ఎంబ్రాయిడరీ వ్యాపారాన్ని నడుపుతున్నాను మరియు నా కస్టమర్స్ కోసం కొత్త ఆలోచనలు పొందడానికి వివిధ శాంపిల్ ఇమేజెస్ కోసం చూస్తున్నాను. మీకు ఆసక్తి ఉన్న దేనినైనా వెతకడానికి మీరు ఇంటర్నెట్ని ఉపయోగించవచ్చు మరియు అనేక విధాలుగా కొత్త ఆలోచనల్ని పొందవచ్చు. ఉదాహరణకి, మీరు ఎరువులు ఎలా తయారు చేయాలో తెలుసుకోవడానికి వివిధ పద్ధతుల కోసం సెర్చ్ చేయవచ్చు, లేదా మీ పిల్లల పాఠశాల ప్రాజెక్ట్స్ కోసం ప్రేరణ పొందడానికి వివిధ విషయాలపై ఇమేజెస్ని చూడవచ్చు. మీరు మీకు కావలసిన సమాచారం కోసం సెర్చ్ చేయడానికి గూగుల్ని ఉపయోగిస్తున్నప్పుడు ఇది మీకు సంబంధించిన అన్ని రచనలు, వీడియోస్ మరియు ఇమేజెస్ యొక్క లిస్ట్ని చూపిస్తుంది. మీకు ఏ సమాచారం అత్యంత ఉపయోగకరంగా ఉందో నిర్ణయించడానికి లిస్ట్ని పరిశీలించాలి. దీన్ని ఎలా చేయాలో నేను మీకు చెప్తాను. తద్వారా మీరు ఇంటర్నెట్ని ఉపయోగించి మీకు కావాల్సింది నేర్చుకోవచ్చు. నేను నా ఫోన్ని తీసుకుని తర్వాత ఫోన్ దిగువన ఉన్న పెద్ద బటన్ని నొక్కి పట్టుకుంటాను. గూగుల్ అసిస్టెంట్ ఓపెన్ చేయబడుతుంది. ఇది నాకు కావలసిన విషయాల్ని ఇంటర్నెట్లో సెర్చ్ చేయడంలో నాకు సహాయపడుతుంది. మీకు మైక్ బటన్ కనిపించిందా? నేను దేనికోసమైనా సెర్చ్ చేయాలి అనుకున్నప్పుడు మైక్ని వేలితో నొక్కి పట్టుకుని సెర్చ్ చేయాలి అనుకున్నది మైక్ వద్ద చెప్తాను. అంతే, గూగుల్ అసిస్టెంట్ నా కోసం దాన్ని కనుగొంటుంది. ఉదాహరణకి, బట్టలకి ఎంబ్రాయిడరీ ఎలా చేయాలి అనే వీడియోస్. గూగుల్ అసిస్టెంట్ నాకు చాలా భిన్నమైన వీడియోస్ని చూపిస్తుంది. ఆ వీడియోస్ నుంచి నాకు కావలసిన దానిపైన ప్రెస్ చేసి దానిని చూస్తాను. నేను కాపీ చేసుకోవడానికి విభిన్న శాంపిల్ ఇమేజెస్ కోసం సెర్చ్ చేయడానికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. అలా చేయడానికి నేను యారోని ప్రెస్ చేస్తాను. తద్వారా నేను మరోసారి మైక్ని నొక్కి ఈసారి ఎంబ్రాయిడరీ బార్డర్ డిజైన్ పిక్చర్స్ అని చెప్తాను. ఇప్పుడు గూగుల్ అసిస్టెంట్ నాకు అనేక విభిన్న ఇమేజెస్ని చూపిస్తుంది. ఇమేజెస్ని పరిశీలించిన తర్వాత నాకు నచ్చిన డిజైన్ పైన క్లిక్ చేస్తాను. నేను ఇమేజ్ పైన క్లిక్ చేసినప్పుడు నేను దానిని మరింత స్పష్టంగా చూడగలను. కానీ నేను ఒక్కదానితో ఆగిపోవాలనుకోవడం లేదు. అన్ని ఇమేజెస్ లిస్ట్కి తిరిగి వెళ్ళడానికి ఎగువ మూలలో ఉన్న క్రాస్ పైన నొక్కి మరికొన్నింటిని చూస్తాను.
నేను ఇమేజెస్ని చూస్తూ మరియు నాకు నచ్చినన్ని ఇమేజెస్ని చూడడానికి లిస్ట్కి తిరిగి వెళ్ళగలను. మొదటిది మాత్రమే నొక్కాలి అని నేను అనుకున్నాను, కానీ మీరు ఎంత ఎక్కువగా చూస్తున్నారో మీకు ఉపయోగపడే ఇమేజెస్ మరియు వీడియోస్ని కనుగొనే అవకాశం అంత ఎక్కువగా ఉంటుందని నేను గ్రహించాను. కాబట్టి అన్వేషించడానికి భయపడకండి. ఎక్కువ ఇమేజెస్ని చూసినప్పుడు నేను కొంచెం ఆందోళన చెందుతాను. మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు పొరపాటు జరిగినట్లయితే మీరు థ్రెడ్ని తీసి మళ్ళీ చేస్తారు. అదేవిధంగా ఇంటర్నెట్లో మీకు నచ్చనిదేదైనా కనిపిస్తే వెనక్కి వెళ్ళడానికి బాణం గుర్తుని నొక్కి మళ్ళీ ప్రయత్నించండి. మొదట్లో కష్టంగా ఉన్నా కూడా వదులుకోవద్దు. ఏదైనా కొత్తది నేర్చుకోవాలంటే కొంచెం ప్రాక్టీస్ అవసరం. కాబట్టి ఈ వీడియోని మీకు అవసరమైనన్ని సార్లు చూడండి మరియు వివిధ స్టెప్స్ని ప్రయత్నించండి. వీక్షించినందుకు ధన్యవాదములు మరియు ప్రాక్టీస్ చేస్తూ ఆనందించండి.